ఎటువంటి తప్పు వాడిని వేధిస్తే అతను బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడని ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం రైల్వే ట్రాక్ పైన తాడుపతి రైల్వే ట్రాక్ పైన మృతదేహం దొరికింది ఇంకొక వార్త తిరుపతి వీధుల్లో లేక తిరుపతి వర్గాల్లో జనం మాట్లాడుకుంటా ఉన్నారు అయ్యో ఆ రోజున పరకామణి చోరీలో రవికుమార్ అనే అతన్ని పట్టుకున్నవాడి సతీష్ గదా ఏమైంది తనకి ఆ పరకామని కేసు కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకున్నారు కదా నాలుగు రోజు విచారణంతరం అతను ప్రాణాలతో లేకుండా పోవడమేది ఈ భూమి మీదని జనం మాట్లాడుకుంటూ తక్కుంటూ అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు అప్పటి మాజీ చైర్మన్ టిటిడికి కరుణాకర్ రెడ్డి గారిని కూడా ఆ పరకామణి కేసులో లాగాలి అని ఒత్తిళ్ళు వచ్చాయేమో అని ఒత్తిళ్లు వచ్చాయని తిరుపతి వర్గాల్లో మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే ఎందుకంటే ఒక కీలకమైన అంశం అసలే తిరుపతిని దాదాపు రాజకీయాల కేంద్రంగా మార్చిన తర్వాత ప్రతి ఈవెంట్ కూడా రాజకీయంగానే అక్కడ రూపాంతరం చెందే కార్యక్రమంలో అది లడ్డు కావచ్చు దర్శనం కావచ్చు ఏదైనా సరే శ్రీవారిని నిజంగా శ్రీవారి భక్తుల మాలాంటి వాళ్ళం శ్రీవారిని రోజు రోజుకి రాజకీయాల్లోకి లాగడం చూసి మేము బాధపడతా ఉంటాం భయపడతా ఉంటాం కూడా ఇది ఎక్కడ తీసుకెళ్తారు అసలుకి వెంకటేశ్వర స్వామిని అని ఈ రోజున ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీ విచారణలో ఏ స్థాయిలో ఒత్తిడుంటే ఒక వ్యక్తి ప్రాణం పోగొట్టుకునేంతగా ఉంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది ఏం అర్థం కావడం లే కొద్ది మంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే బహుశా పేరు చెప్పే చెప్పలే నాకు సార్ చాలా ఒత్తిడి ఉంది సార్ అసలుకి సతీష్ చాలా బాధపడతా ఉంటాడు ఆఖరికి నేనేం తప్పు చేయలేదు కేసు పట్టుకుందే నేను కదా ఎంత న్యాయం ఇది అని వాళ్ళ ఫ్రెండ్స్ తో చెప్పారు కొద్దిమంది మాట్లాడారు నేను చెప్పేది ఒకటే ప్రభుత్వానికి మీరు సిట్లు వేస్తారు వేస్తారు లేని కేసుల్లో మనుషులు ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తా ఉన్నాం ఓ పేరు రాసేస్తారు కడుక్కోమంటారు బెయిల్ వస్తుందేమో అని వేరే కేసు అటాచ్ చేస్తారు అంటే ఒక అరాచకమైన పాలన సాగుతా ఉంది ఇక్కడ దాంట్లో భాగంగానే ఈ రోజున రవికుమార్ సతీష్ కుమార్ ప్రాణాలు లేకుండా పోవడానికి కారణమేందో స్పష్టమైన విచారంలో బయటపెట్టాలి నాలుగు రోజుల విచారణలో మీరు ఏం చేశారు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చాలా కీలకమైన వ్యక్తి అతను ఎందుకంటే అతనే పట్టుకున్నాడు ఆ రోజున పరకామణి కేసులో రవికుమార్ మీ దగ్గర అనేక అనుమానాలు ఉండొచ్చు మీ అనుమానాలు నేనేం కాదండం లేదు కానీ ఆ అనుమానాలు సహేతుకమా కాదా అన్న సంగతి కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మీ రాజకీయ ప్రత్యర్థులు మెడకు చుట్టే అవసరాన్ని లేక దాన్ని అవకాశంగా వాడుకునే ప్రయత్నాలు మానేయమని మంచిది రాజకీయ రాజకీయ పార్టీలు చేస్తాయి ప్రజలు దాంట్లో నిలబడతారు ప్రజలు తీర్పుస్తారు అంతేగాని ప్రజాధనంతో నడిచే మనం ముఖ్యంగా వ్యవస్థలు నిష్పక్షపాతంగా నడవాల్సిన అవసరం ఉన్న సంగతి కూడా ఇది గుర్తు చేస్తుంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున ఈ సంఘటన పైన గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి ఏం జరిగింది ఎట్లా జరిగింది ఎవరు దీనికి బాధ్యులు అసలు బాధ్యులు ఎవరు లేరా ఏదైనా ఇప్పటికీ సుప్రీంకోర్టు పైన నమ్మకం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి చేత విచారం జరిపించమని అండూ ప్రజలు పెట్టమన్నది లేకుంటే ట్రాక్ తప్పి ఆలోచించడం అన్నది లేక వచ్చే అనే కొన్ని సంఘటనల్ని రాజకీయ ప్రత్యర్థుల్ని అంచవేసేందుకు వాడుకోవాలనుకోవడం అనేది మంచిది కాదని శాశ్వతంగా ఇది ఎవరికి మేలు చేయదని తెలియజేస్తూ పరకామణి కేసులో కీలక వ్యక్తైన సి సతీష్ కుమార్ యొక్క ప్రాణం లేని తనాన్ని ప్రాణం పోగొట్టుకున్న వైనాన్ని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు జడ్జి చేత ఎటువంటి తప్పు చేయని వారిని వేధిస్తే అతను బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడని ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం రైల్వే ట్రాక్ పైన తాలిపతి రైల్వే ట్రాక్ పైన మృతదేహం దొరికింది ఇంకొక వార్త తిరుపతి వీధుల్లో లేక తిరుపతి వర్గాల్లో జనం మాట్లాడుకుంటా ఉన్నారు అయ్యో ఆ రోజున పరకామణి చోరీలో రవికుమార్ అని అతన్ని పట్టుకున్నవాడి సతీష్ గదా ఏమైంది తనకి ఆ పరకామని కేసు కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకున్నారు కదా నాలుగు రోజులు విచారణంతరం అనంతరం అతను ప్రాణాలతో లేకుండా పోవడమేది ఈ భూమి మీదని జనం మాట్లాడుకుంటూ దక్కుంటూ అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు అప్పటి మాజీ చైర్మన్ టిడికి కరుణాకర్ రెడ్డి గారిని కూడా ఆ పరకామణి కేసులో లాగాలి అని ఒత్తిళ్ళు వచ్చాయేమో అని ఒత్తిళ్లు వచ్చాయని తిరుపతి వర్గాల్లో మాట్లాడుతూ ఉన్నారు చాలా మందికి సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే ఎందుకంటే ఒక కీలకమైన అంశం అసలే తిరుపతిని దాదాపు రాజకీయాల కేంద్రంగా మార్చిన తర్వాత ప్రతి ఈవెంట్ కూడా రాజకీయంగానే అక్కడ రూపాంతరం చెందే కార్యక్రమంలో అది లడ్డు కావచ్చు దర్శనం కావచ్చు ఏదైనా సరే శ్రీవారిని నిజంగా శ్రీవారి భక్తుల మాలాంటి వాళ్ళం శ్రీవారిని రోజు రోజుకి రాజకీయాల్లో లాగడం చూసి మేము బాధపడతా ఉంటాం భయపడతా ఉంటాం కూడా ఇది ఎక్కడ తీసుకెళ్తారు అసలుకి వెంకటేశ్వర స్వామిని అని ఈ రోజున ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీ విచారణలో ఏ స్థాయిలో ఒత్తిడుంటే ఒక వ్యక్తి ప్రాణం పోగొట్టుకునేంతగా ఉంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది ఏం అర్థం కావడం లే కొద్ది మంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే బహుశా పేరు చెప్పమంటే చెప్పలే నాకి సార్ చాలా ఒత్తిడి ఉంది సార్ అసలుకి సతీష్ చాలా బాధపడతా ఉంటాడు ఆఖరికి నేనేం తప్పు చేయలేదు కేసు పట్టుకున్నదే నేను కదా ఎంత న్యాయం ఇది అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పినట్లు కొద్దిమంది మాట్లాడారు నేను చెప్పేది ఒకటే ప్రభుత్వానికి మీరు సిట్లు వేస్తారు అవ్వేస్తారు లేని కేసుల్లో మనుషులు ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తా ఉన్నాం ఓ పేరు రాసేస్తారు కడుక్కోమంటారు అని వేరే కేసు అటాచ్ చేస్తారు అంటే ఒక అరాచకమైన పాలన సాగుతా ఉంది ఇక్కడ దాంట్లో భాగంగానే ఈ రోజున రవికుమార్ సతీష్ కుమార్ ప్రాణాలు లేకుండా పోవడానికి కారణమేందో స్పష్టమైన విచారణలో బయట పెట్టాలి నాలుగు రోజుల విచారణలో మీరు ఏం చేశారో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చాలా కీలకమైన వ్యక్తి అతను ఎందుకంటే అతనే పట్టుకున్నాడు ఆ రోజున పరకామణి కేసులో రవికుమార్ మీ దగ్గర అనేక అనుమానాలు ఉండొచ్చు మీ అనుమానాలు నేనేం కాదండని లేదు కానీ ఆ అనుమానాలు సహితుకమా కాదా అన్న సంగతి కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మీ రాజకీయ ప్రత్యర్థులు బెడకు చుట్టే అవసరాన్ని లేక దాన్ని అవకాశంగా వాడుకునే ప్రయత్నాలు మానేమని మంచిది రాజకీయాలు రాజకీయ పార్టీలు చేస్తాయి ప్రజలు దాంట్లో నిలబడతారు ప్రజలు తీర్పిస్తారు అంతేగాని ప్రజాధనంతో నడిచే మనం ముఖ్యంగా వ్యవస్థలు నిష్పక్షపాతంగా నడవాల్సిన అవసరం ఉన్న సంగతి కూడా ఇది గుర్తు చేస్తుంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున ఈ సంఘటన పైన గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి ఏం జరిగింది ఎట్లా జరిగింది ఎవరు దీనికి బాధ్యులు అసలు బాధ్యులు ఎవరు లేరా ఏదైనా ఇప్పటికీ సుప్రీంకోర్టు పైన నమ్మకం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి చేత విచారం జరిపించమని అండ్యూ ప్రజలు పెట్టమన్నది లేకుంటే ట్రాక్ తప్పి ఆలోచించడం అన్నది లేక వచ్చే అనే కొన్ని సంఘటనల్ని రాజకీయ ప్రత్యర్థుల్ని అంచవేసేందుకు వాడుకోవాలనుకోవడం అన్నది మంచిది కాదని శాశ్వతంగా ఇది ఎవరికి మేల్ చేయదని తెలియజేస్తూ పరకామణి కేసులో కీలక వ్యక్తైన సి సతీష్ కుమార్ యొక్క ప్రాణం లేని తనాన్ని ప్రాణం పోగొట్టుకున్న వైనాన్ని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు జడ్జి చేత ఎటువంటి తప్పు చేయన వారిని వేధిస్తే అతను బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడని ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం రైల్వే ట్రాక్ పైన తాలిపతి రైల్వే ట్రాక్ పైన మృతదేహం దొరికింది ఇంకొక వార్త తిరుపతి వీధుల్లో లేక తిరుపతి వర్గాల్లో జనం మాట్లాడుకుంటా ఉన్నారు అయ్యో ఆ రోజున పరకామణి చోరీలో రవికుమార్ అనే అతన్ని పట్టుకున్నవాడి సతీష్ కదా ఏమైంది తనకి ఆ పరకామణి కేసు కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కారం చేసుకున్నారు కదా నాలుగు రోజు విచారణ అతను ప్రాణాలతో లేకుండా పోవడమేది ఈ భూమి మీదని జనం మాట్లాడుకుంటూ తక్కుంటూ అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు అప్పటి మాజీ చైర్మన్ టిటిడికి కరుణాకర్ రెడ్డి గారిని కూడా ఆ పరకామని కేసులో లాగాలి అని ఒత్తిళ్ళు వచ్చాయేమో అని ఒత్తిళ్ళు వచ్చాయని తిరుపతి వర్గాల్లో మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది ఇవంటికి సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే ఎందుకంటే ఒక కీలకమైన అంశం అసలే తిరుపతిని దాదాపు రాజకీయాల కేంద్రంగా మార్చిన తర్వాత ప్రతి ఈవెంట్ కూడా రాజకీయంగానే అక్కడ రూపాంతరం చెందే కార్యక్రమంలో అది లడ్డు కావచ్చు దర్శనం కావచ్చు ఏదైనా సరే శ్రీవారిని నిజంగా శ్రీవారి భక్తులం అలాంటి వాళ్ళం శ్రీవారిని రోజు రోజుకి రాజకీయాల్లోకి క్లాగడం చూసి మేము బాధపడతా ఉంటాం భయపడతా ఉంటాం కూడా ఇది ఎక్కడ తీసుకెళ్తారు అసలుకి వెంకటేశ్వర స్వామిని అని ఈ రోజున ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి మీ విచారంలో ఏ స్థాయిలో ఒత్తిడి ఉంటే ఒక వ్యక్తి ప్రాణం పోగొట్టుకునేంతగా ఉంటుందో చెప్పాల్సిన అవసరం ఉంది ఏమర్థం కావడం లే కొద్ది మంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే బహుశా పేరు చెప్పండి చెప్పలే నాకి సార్ చాలా ఒత్తిడి ఉంది సార్ అసలుకి సతీష్ చాలా బాధపడతా ఉంటాడు ఆఖరికి నేనేం తప్పు చేయలేదు కేసు పట్టుకుందే నేను కదా ఎంత న్యాయం ఇది అని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పినట్లు కొద్దిమంది మాట్లాడారు నేను చెప్పేది ఒకటే ప్రభుత్వానికి మీరు సిట్లు వేస్తారు అవ్వేస్తారు లేని కేసుల్లో మనుషులు ఇరికిచ్చే ప్రయత్నం చేస్తారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తూ ఉన్నాం ఓ పేరు రాసేస్తారు కడుక్కోమంటారు బెయిల్ వస్తుందేమో అని వేరే కేసు అటాచ్ చేస్తారు అంటే ఒక అరాచకమైన పాలన సాగుతా ఉంది ఇక్కడ దాంట్లో భాగంగానే ఈ రోజున రవికుమార్ సతీష్ కుమార్ ప్రాణాలు లేకుండా పోవడానికి కారణమేందో స్పష్టమైన విచారంలో బయట పెట్టాలి నాలుగు రోజుల విచారణలో మీరు ఏం చేశారు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే చాలా కీలకమైన వ్యక్తి అతను ఎందుకంటే అతనే పట్టుకున్నాడు ఆ రోజున పరకామణి కేసులో రవికుమార్ మీ దగ్గర అనేక అనుమానాలు ఉండొచ్చు మీ అనుమానాలు నేనేం కాదండం లేదు కానీ ఆ అనుమానాలు సహిత్కమా కాదా అన్న సంగతి కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం మీ రాజకీయ ప్రత్యర్థులు మెడకు చుట్టే అవసరాన్ని లేక దాన్ని అవకాశంగా వాడుకునే ప్రయత్నాలు మానేయమని మంచిది రాజకీయాలు రాజకీయ పార్టీలు చేస్తాయి ప్రజలు దాంట్లో నిలబడతారు ప్రజలు తీర్పిస్తారు అంతేగాని ప్రజాధనంతో నడిచే మనం ముఖ్యంగా వ్యవస్థలు నిష్పక్షపాతంగా నడవాల్సిన అవసరం ఉన్న సంగతి కూడా ఇది గుర్తు చేస్తుంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున ఈ సంఘటన పైన గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారం జరిపించండి ఏం జరిగింది ఎట్లా జరిగింది ఎవరు దీనికి బాధ్యులు అసలు బాధ్యులు ఎవరూ లేరా ఏదైనా ఇప్పటికీ సుప్రీంకోర్టు పైన నమ్మకం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి చేత విచారం జరిపించమని అండ్యూ ప్రజలు పెట్టడం అన్నది లేకుంటే ట్రాక్ తప్పి ఆలోచించడం అన్నది లేక వచ్చే అనే కొన్ని సంఘటనల్ని రాజకీయ ప్రత్యర్థుల్ని అంచువేసేందుకు వాడుకోవాలనుకోవడం అన్నది మంచిది కాదని శాశ్వతంగా ఇది ఎవరికి మేలు చేయదని తెలియజేస్తూ పరకామణి కేసులో కీలక వ్యక్తైన సి సతీష్ కుమార్ యొక్క ప్రాణం లేని తనాన్ని ప్రాణం పోగొట్టుకున్న వైనాన్ని ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు జడ్జి చేత